అస్మాకం సహ కుటుంబానాం చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ కూడా వివరించి తెలియజేస్తున్నది. అంతటా పార్వతీదేవి అమ్మ నీవు అట్లతద్దె నోము నోచుకుని రాత్రివేళ చంద్రుని యొక్క దర్శనము కాక పూర్వమే వ్రతాన్ని ఉల్లంఘన చేసి ఉన్నావు. అందువల్లే నీకు ముసలి
ఇంకా పళ్ళు అవన్నీ తీసేసాం.
అదే ఇందాక అక్కడ బిజీగా ఉన్నాను.
దేవమ్మ వాయనం, ఇస్తనమ్మ వాయనం, ముమ్మాటికి ఇస్తనమ్మ వాయనం, ముమ్మాటికి వాయనం పుచ్చుకున్న వాళ్ళకి అవుతుంది. నేనే గౌరీ పార్వతి.
మీరు అటు నుంచి ఇచ్చేసి
అది తీసుకురా.
శ్రీలక్ష్మి.
<laughs>